చుట్టూ ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యావంతులుగా సత్తా చాటాలని ఎస్పీజీ హై స్కూల్ పూర్వ విద్యార్థి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ప్రొద్దుటూరు అసెంబ్లీ టీడీపీ పరిశీలకుడు ఏవీఆర్ ప్రసాద్ పిలుపునిచ్చారు. నంద్యాల ఎస్పీజీ హై స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జీవలత అధ్యక్షతన జరిగింది. పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల చైర్మన్ ఎం జ్యోతి, పాఠశాల పూర్వ విద్యార్థిగా ఏవీఆర్ ప్రసాద్, మాజీ కౌన్సిలర్ మన్నె కృపాకర్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏవీఆర్ ప్రసాద్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఎస్పీజీ హై స్కూల్లో తాను చదువుకునే సమయంలో ఇందిరా అనే విద్యార్థిని రాష్ట్రస్థాయి ర్యాంకుతో అప్పట్లో నంద్యాలకు పేరు ప్రఖ్యాతలు తేవడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన తల్లికి వందనం పథకం ద్వారా అర్హులైన కుటుంబాల్లోని చదువుకునే పిల్లలందరికీ ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ద్వారా తల్లుల అకౌంట్లోకి డబ్బును జమ చేసి విద్యారంగ పక్షపాత ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలిచిందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యామంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విద్యారంగంలో ఎస్పీజీ హై స్కూల్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని ఏవీఆర్ ప్రసాద్ పిలుపునిచ్చారు. మాజీ కౌన్సిలర్ కృపాకర్ రావు మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకొని వారి కుటుంబాలకు అండగా సమాజ అభివృద్ధిలో భాగస్వాములై ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక, అధ్యాపకేతర బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి హెచ్ఎం గారు అయినటువంటి జీవలత మేడం గారికి, అదేవిధంగా పేరెంట్స్ చైర్మన్ జ్యోతి గారికి, తోటి మిత్రుడు కృపాకర్ గారికి, ఇక్కడున్న ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు తల్లికి వందనం అందరికీ వచ్చిందా? వచ్చిందా? కాబట్టి మనం ఒకసారి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేద్దాము లోకేష్ గారికి.
అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకుముందు వచ్చినటువంటి ఒక్క విద్యార్థికి ఒక విద్యార్థినికే ఇంట్లో ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు అయితే చదువుతున్నారో వాళ్ళందరికీ ఈ తల్లికి వందనం తరపున అమౌంట్ ఇవ్వడం జరిగింది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు బాగా చదువుకోవాలి. మీరు ఒకటే ఆలోచించాల్సింది ఏంటంటే చదువుకున్నటువంటి విద్యార్థులు, బాగా చదువుకున్నటువంటి విద్యార్థినులు కానీ విద్యార్థులు కానీ ఏ విధంగా ఉన్నారు, సరిగా చదువుకోకపోతే ఏ విధంగా ఉన్నారు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఒకసారి అబ్జర్వ్ చేసి మీరు ఎంత బాగా చదువుకోవాలనేది ఒక్కసారి ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇటువంటి మంచి స్కూల్లో మేము కూడా చదవడం జరిగింది. మేము ఇదే ఆ హాల్లో చదువుకున్నాము, ఈ హాల్లో చదువుకున్నాము, ఇక్కడ ప్రేయర్ అటెండ్ అయ్యాము. ఆ రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. ముఖ్యంగా మా బ్యాచ్లో 10th class state rank రావడం జరిగింది, ఇందిరా గారని. దాని తర్వాత ఇంతవరకు మనకు ఎస్పీజీ స్కూల్ నుంచి స్టేట్ ర్యాంక్ రావడం జరగలేదు. మంచి ఫలితాలతో వస్తున్నాయి కానీ స్టేట్ ర్యాంక్ రావట్లేదు. కాబట్టి ఇప్పుడు చదువుతున్నటువంటి 10th class విద్యార్థిని విద్యార్థులందరికీ స్కూల్.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సెక్రటరీ ఏవిఆర్ ప్రసాద్ గారికి, జీవలత మేడం గారికి, వేదికను అలంకరించిన అందరికీ, ఇక్కడనే ఉన్న ఉపాధ్యాయులందరికీ, విద్యార్థులకు నా నమస్సుమాంజలు. ఎస్పీజీ హై స్కూల్ అంటే నంద్యాల చరిత్రలోనే ఒక ఉన్నతమైన పాఠశాలలో ఒక పాఠశాల. అయితే ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ కాంపిటీషన్ ఇది కావడం వలన చాలా మంది విద్యార్థులు తగ్గిపోయినారు. ఈ యొక్క ఎస్పీజీ హై స్కూల్లో ఉండే ఫెసిలిటీస్ ఈ రోజు 1,00,000 రూపాయల సంవత్సరానికి కట్టిన ఫీజు ఉండే స్కూల్స్ లో కూడా ఎక్కడే కానీ నంద్యాల లోపు ఎక్కడ లేదు. మనకి ఈ వాతావరణం కానీ, గ్రౌండ్స్ కానీ, ఫ్యాకల్టీ కానీ, రూమ్స్ కానీ, ఎంత ఎండల కాలమైనా రూములు కూడా చల్లగా ఉంటాయి. ఏసీ ఉన్నట్టు ఏసీలు పెట్టినా పనికిరాదు. అంటే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ ఉపాధ్యాయుల యొక్క బోధించే విద్యను చక్కగా.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.